Welcome to Dhruva TV. నేను మీ చందు. ఈ రోజు మనం ఒక స్పెషల్ విశ్లేషణ ఇవ్వబోతున్నాం. అది dhruva tv వేదికగా. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ వర్సెస్ BRS గా మారిపోయింది తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు. అభివృద్ధి నేపంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫార్మా కంపెనీకి సంబంధించి సీఎం సొంత ఇలాకా కొడంగల్ ప్రాంతంలో దీన్ని నిర్మించబోతున్నటువంటి నేపథ్యంలో గిరిజనులు దానికి వ్యతిరేకించడం, గిరిజనులతో ఎదురైనటువంటి ఘర్షణ, అధికారులకు గిరిజనులకు మధ్య తీవ్ర వివాదాన్ని రాజేసింది. ఆ వివాదంలో ఇప్పటికే గిరిజనులందరూ కూడా జైలు పాలైనటువంటి పరిస్థితులు మనం చూసాం. దానికి సంబంధించి గిరిజనులు ఫార్మా కంపెనీలను ఇక్కడ నిర్మించవద్దని చెప్పి, మా భూములను ఇవ్వబోము అని చెప్పి వాళ్ళు తీవ్ర స్థాయిలో ఎదురుదాడి చేస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ యూటర్న్ తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఫార్మా కంపెనీలు కాదు, ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మించబోతున్నాము అని చెప్పి కొంతమంది మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఇది కూడా ఈ చర్చకు దారితీసింది తెలంగాణలో అని చెప్పాలి. లగచర్లలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో అది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో తీవ్ర దుమారాన్ని లేపింది. దానికి సంబంధించి ఇప్పటికే గిరిజనుల సంబంధించినటువంటి గిరిజన తండాలు కావచ్చు, మరోపక్క గిరిజనులకు అండగా నిలబడతామని బీఆర్ఎస్ ఏదైతే ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి పార్టీ ముందుకు రావడం, గిరిజనులందరినీ ఎస్టీ కమిషన్ గిరిజనులకు సంబంధించిన హక్కులను కాపాడాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని వారి ద్వారా ఫిర్యాదులను చేపించింది brs party. brs party అధినేతతో పాటు brs party వర్కింగ్ ప్రెసిడెంట్ దీని మీద తీవ్ర స్థాయిలో స్పందించారు. గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులను brs పార్టీ తీవ్ర స్థాయిలో ఖండిస్తుందని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఉద్యమ కార్యాచరణ రూపొందించాలని నిర్ణయం తీసుకొని దానిలో భాగంగానే 21వ తారీఖు మొట్టమొదటిసారిగా మహబూబాబాద్ లో మహాధర్నా నిర్వహించాలని brs పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగానే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి తరుణంలో ఇక్కడ కాంగ్రెస్ నేతలు మిగతా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచించి 21వ తారీఖు మేము సభ నిర్వహించుకోవడానికి అనుమతి ఇవ్వట్లేదన్నట్టుగా అధికారుల ద్వారా, స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ ద్వారా, పోలీస్ యంత్రాంగం ద్వారా పర్మిషన్ ఇవ్వడం లేదంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితిని మనం చూసాం. అది రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి మనం తెలుసు. ఆ క్రమంలో brs పార్టీ ఒక అడుగు ముందుకేసి నిరసనకు దిగినటువంటి వాతావరణం కూడా నెలకొంది. అంతటితో ఆగకుండా brs పార్టీ మరో అడుగు ముందుకేసి హైకోర్టును ఆశ్రయించింది.
ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా సభ నిర్వహించుకోవడానికి పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రభుత్వం అడ్డొస్తుంది అని మాకు సభకు సంబంధించినట్టు సభ పెట్టుకునేందుకు పర్మిషన్ కావాలని చెప్పి హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు 25వ తారీఖు కొన్ని పరిధులు నిబంధనల ప్రకారం సభ నిర్వహించుకోవచ్చు, అది ధర్నా నిర్వహించుకోవచ్చు, అది మహాధర్నా నిర్వహించుకోవచ్చు అని చెప్పి పర్మిషన్ ఇవ్వడంతో brs party 25వ తారీఖు నాడు లగచర్ల గిరిజనులకు మద్దతుగా మహబూబాబాద్లో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించింది. అందులో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, క్యాడర్తో పాటుగా BRS party వర్కింగ్ ప్రెసిడెంట్ దరిదాపుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్న లెక్కల ప్రకారంగా ఒక 500 బళ్లతో ఒక భారీ ర్యాలీగా రావడం, జన సమీకరణ చేయడం, ఆ సభను విజయవంతం చేయడం కోసం brs party సభ నిర్వహించుకునే దాంట్లో సక్సెస్ అయిందని చెప్తా ఉన్నారు. ఎన్ని బండ్లు వచ్చాయి, ఎంతమంది వచ్చారు, ఏం జరిగిందనే అంశాలను పక్కన పెడితే జన సమీకరణ ఎలా చేశారు, ఎవరు చేశారు, అందులో ఎవరెవరు కీలక భూమిక పోషించారు అనేది పక్కన పెడితే brs party సభ అనేది సక్సెస్ అయ్యింది అనేది రుజువైంది. అదే 21వ తారీఖు కనుక బీఆర్ఎస్కి మహాధర్నా నిర్వహించుకోవడానికి పర్మిషన్ ఇచ్చి ఉంటే ఇంత స్థాయిలో 25వ తారీఖు మహాధర్నాకు రెస్పాన్స్ వచ్చేది కాదు. జనాభా కూడా, ప్రజలు కూడా అంత స్థాయిలో హాజరై ఉండకపోయే పరిస్థితి ఉండేది అని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. ఒక చర్చ సాగుతూ ఉంది. మొత్తంగా brs party అనుకున్న రీతిలో, అనుకున్న విధంగా, అనుకున్నదే తడువుగా మహబూబాబాద్లో మహాధర్నాను విజయవంతం చేసుకుంది. ఈ క్రమంలో brs party తెలంగాణ రాష్ట్రంలో స్పీడు పెంచేందుకు ఇది వేదిక అయింది. ఈ వేదిక ద్వారా brs party తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో కూడా గిరిజనులకు జరిగినటువంటి అన్యాయాల మీద కాంగ్రెస్ పార్టీని ఎండగట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తామని చెప్పి కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ KCR, KTR స్పష్టంగా ఇక్కడి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణలో ఉన్నటువంటి గిరిజనులకు ఒక సంకేతాన్ని ఇచ్చినట్టుగా ఈ సభ వేదిక అయింది. మరోపక్క కేటీఆర్ సభా వేదికకు చేరుకునేసరికి జనసందోహంతో నిండిపోయినటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది. కేటీఆర్ ను ఘన స్వాగతం పలికినటువంటి నేతలు స్టేజ్ మీదకి తీసుకొచ్చిన తర్వాత కేటీఆర్ మాట్లాడినటువంటి తీరు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను కానీ, 33 జిల్లాల్లో ఉన్నటువంటి క్యాడర్ని కానీ, ఆ పార్టీని రక్షించుకోవడానికి కానీ, ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి కానీ కావాల్సినటువంటి వ్యూహ రచనలను ఇక్కడి నుంచి కేటీఆర్ అమలు చేస్తాను అని చెప్పి కూడా స్పష్టంగా క్లియర్ కట్గా పార్టీ క్యాడర్కి చెప్పారు. సభ జరుగుతున్నటువంటి తరుణం కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఆ మహాధర్నా అక్కడ వచ్చినటువంటి ప్రజలతో, పార్టీ క్యాడర్తో ఉర్రూతలూగింది. ఒకానొక దశలో కేటీఆర్ని సీఎం సీఎం అని సభా వేదిక ముందున్నటువంటి ప్రజలు, పార్టీ క్యాడర్ అంతా కూడా నినాదాలు చేస్తూ హోరెత్తించారు. ఇదంతా ఒక భాగం అయితే, మహబూబాబాద్లో జరిగినటువంటి మహాధర్నాలో ఆశ్చర్యకరమైనటువంటిది, ఇప్పుడు అందరినీ విస్మయానికి గురి చేస్తున్నటువంటిది, ఇప్పుడు అందరినీ ఒక డైనమోలో పడేసినటువంటిది, ఇప్పుడు అందరి నోళ్లలో అందరి తలలో తొలుస్తున్నటువంటి ప్రశ్న, సభా వేదిక సభను మొత్తం మీద గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి సభలో గిరిజన నేతలు ఎక్కడికక్కడ కూర్చుండిపోయి దిక్కులు చూసే పరిస్థితి వచ్చింది. తక్కెళ్లపల్లి రవీందర్ రావు గతంలో ఉద్యమ నాయకుడు, మహబూబాద్ మీద పట్టున్న నేత, కేసీఆర్ దగ్గర కూడా మంచి పేరున్నటువంటి వ్యక్తి. సభలో జరుగుతున్నటువంటి సభ జరిగినంత సేపు సభకు ముందు కేటీఆర్ రాక ముందు మైక్ అందుకున్నటువంటి ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు ఆ మైకును వేరే వాళ్లకు చేరనీయకుండా సభా స్థలాన్ని, సభా వేదికని పూర్తిగా తన కబంధస్థాలలో కబ్జా చేసి మహాధర్నను నడిపించారు అనేది ఇప్పుడు ప్రజలు, విశ్లేషకులు ప్రతి ఒక్కరు కూడా ఇదే చర్చ సాగుతా ఉంది. మహబూబాద్ కావచ్చు, మహబూబాద్ జిల్లాలో, తెలంగాణ వ్యాప్తంగా కూడా కొంతమంది నేతల్లో ఈ ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతా ఉంది. గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ధర్నా మహాధర్నా, గిరిజన నాయకులు అత్యధికంగా ఉన్న ప్రాంతం, ఆ నేతల్లో కూడా రాజకీయ ఉర్దండు లాంటి రెడ్యా నాయక్, ఆ తర్వాత మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, అంతేకాకుండా జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత, 2 సార్లు ఎమ్మెల్యే చేసి ఉన్నటువంటి గిరిజనుడు బానోత్ శంకర్ నాయక్, పలు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఇల్లందు ప్రాంతం లాంటి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి హరిప్రియ నాయక్, వీళ్ళందరూ ఉండి కూడా సభా వేదిక మీద అధ్యక్ష వహించలేనటువంటి స్థితిలో గిరిజన నేతలు మొన్న జరిగినటువంటి ధర్నాలో కనిపించడం ఇప్పుడు సంచలనంగా మారింది మహబూబాద్ ప్రాంతం మొత్తంలో. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అధ్యక్షగా వహించవలసింది ఎవరు అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు కోకొల్లాలుగా ఉత్పన్నమవుతా ఉన్నాయి. గిరిజనుల ప్రాంతంలో జరుగుతున్నటువంటి ధర్నా, గిరిజనులకు అండగా నిలవాలనుకునే ధర్నా, గిరిజనులకు మేము అన్ని విధాలా ఆదుకుంటామని చెప్తున్నటువంటి ధర్నాలో గిరిజనుల ప్రాధాన్యత ఏమైంది, గిరిజనులు ప్రాధాన్యత కోల్పోవడానికి కారణాలేంటి? తక్కెళ్లపల్లి రవీందర్రావు మాట్లాడుతున్నటువంటి క్రమంలో సభా ప్రాంతం అంతా కూడా ఒక రకమైనటువంటి వాతావరణాన్ని తలపించింది. అందులో మాజీ మంత్రి కూడా ఎర్రబెల్లి దయాకర్ రావు ఆ ప్రాంతంలో స్టేజ్ మీద ఉండవలసిన వ్యక్తి తక్కెలపల్లి రవీందర్రావు మాటలు, తక్కెలపల్లి రవీందర్రావు చేస్తున్నటువంటి ఆర్గనైజేషను, సభా వేదిక మీద ఎవరు ఉండొద్దు, కేటీఆర్ వస్తారు, ముఖ్యులు మాత్రమే ఉండాలని చెప్పి తను లీడ్ చేస్తున్న విధానం చూసి అందరూ కూడా ఎక్కడికక్కడ డైవర్ట్ అయ్యారు. ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఏం చేయాలో అర్థం కాల. సభా వేదిక ముందు కూర్చొని పార్టీ శ్రేణులతో కూర్చుండిపోయాడు. అంటే పరిస్థితులు రవీందర్రావు బీఆర్ఎస్ క్యాడరు కావచ్చు, వర్కింగ్ ప్రెసిడెంట్ దగ్గర మెప్పు పొందేందుకు చేశారా లేదా brs party ఇలాంటి ప్రయత్నం చేసిందా అనేది ఇప్పుడు అందరూ చర్చించుకున్నటువంటి అంశం. గతంలో brs party అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వీరి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనే విధంగా ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు కావచ్చు, ఎమ్మెల్సీ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ కావచ్చు, ఇటు కవిత కావచ్చు, ఇటు శంకర్ నాయక్ కావచ్చు, వీరి మధ్యలో ఆధిపత్యం తీవ్ర స్థాయిలో ఉండేది. అది ప్రజలకందరికీ తెలుసు. మళ్ళీ ఈ వేదిక మీద కవితను కానీ లేదా శంకర్ నాయక్ని కానీ లేదా సత్యవతిని కానీ అధ్యక్ష అడ్రసింగ్ పొజిషన్లో నిలబెడితే ఎటువంటి పరిస్థితులు నెలకొంటాయో, ఇలాంటి ఘర్షణ వాతావరణం ఎదురవుతుందో అని చెప్పి ఇలాంటి ప్రయత్నం ఏమైనా జరిగిందా అనేది కూడా ఒక ప్రశ్న. ఏదేమైనా కూడా గిరిజనులకు అండగా ఉండే ధర్నా, గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ధర్నా మీద రవీంద్రరావు అధ్యక్ష పదవిని వహించడం ఇప్పుడు సర్వత్రా చర్చ సాగుతోంది. ప్రతి ఒక్కరు కూడా ఇదే అంశాన్ని చర్చించుకుంటున్నారు. ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళలో పొసగడం లేదు గిరిజనుల మధ్యలో. కాబట్టి విశ్వసనీయ సమాచారం ప్రకారంగా అధ్యక్ష పదవి కూడా తనకే రావాలి, తనకే కావాలి, తనకే ఇవ్వండి అని కూడా ఓ పక్క రవీంద్రరావు క్యాడర్తో పాటుగా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి మాజీలు, గిరిజన నేతలు కూడా సహకరిస్తున్నారు. దాని ద్వారా ఎవరికి ప్రయోజనం చేకూరుతుంది, ఎవరికి అన్యాయం జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది తెర మీద చూడాల్సి ఉన్నప్పటికీ అంతర్గతంగా మాత్రం ఇలాంటి చర్చ సాగుతుందనేది మనకు అందుతున్న సమాచారం. కేసీఆర్ రెస్ట్లో ఉన్నారు, కేసీఆర్ బయటకు వచ్చే పరిస్థితి లేదు. మాజీ ముఖ్యమంత్రి ఆయన ఎప్పుడు వస్తాడు, ఏ రకంగా వస్తారు, ఏ సమయంలో వస్తారు, సమయం కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. అయినా ఏదో ఒక సందర్భంలో కేసీఆర్ బయటకు వస్తారు. కానీ అప్పటి వరకు కేటీఆర్ఏ వన్ మ్యాన్ షోగా తెలంగాణలో పర్యటనలు సాగిస్తున్నటువంటి నేపథ్యం, పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మౌపాద వేదికగా, మహాధర్నా వేదికగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులందరినీ బీఆర్ఎస్ పార్టీలో ఓన్ చేసుకునేందుకు, BRS party ఓట్ బ్యాంక్ పెంచుకునేందుకు, రేపు జరగబోయే ఎన్నికలను క్యాష్ చేసుకునేందుకు, రేపు జరుగుతున్న ఎన్నికల్లో ఆధిపత్యం సాధించేందుకు ఒక ప్రణాళికాబద్ధంగా BRS party working president KTR స్పష్టంగా ఒక మాట చెప్పారు. అది కేవలం బీఆర్ఎస్ లో ఉన్నటువంటి క్యాడర్ కావచ్చు, నాయకులను కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, వీళ్ళందరినీ ఓన్ చేసుకునేందుకు కేటీఆర్ స్పష్టంగా మా పార్టీ BRS కాదు, మా పార్టీ బంజారా రాష్ట్ర సమితి అని ప్రకటించారు. దరిదాపుగా తెలంగాణ రాష్ట్రంలో గిరిజనుల ఓట్ బ్యాంక్ ఎక్కువ, వాళ్ళని ఓన్ చేసుకోవాలంటే బీఆర్ఎస్ ని కాస్త బంజారా రాష్ట్ర సమితిగా మలచడం ద్వారా గిరిజనుల ఓట్ బ్యాంక్ మొత్తాన్ని బీఆర్ఎస్ బుట్టలో వేసుకోవచ్చు, బీఆర్ఎస్ ఖాతాలో వేసుకోవచ్చు. దీని ద్వారా మనం జరగబోయే స్థానిక ఎన్నికల్లో విజయం సాధించవచ్చు అనేది brs party వ్యూహం అయి ఉండొచ్చు అనేది చర్చ సాగుతా ఉంది. అంతేకాదు, brs party గతంలో తండాలను గ్రామ పంచాయతీలు చేసినటువంటి ఘనత brs party. BRS party తండాలను గ్రామ పంచాయతీ చేసిన తర్వాత అనూహ్యంగా brs party ఓటమి పాలైంది. దాంట్లో ప్రధాన పాత్ర పోషించినై ఈ తండాలు గ్రామ పంచాయతీ వల్లే ఓడిపోయాము అని చెప్పి brs party పలు సందర్భాల్లో brs party నేతలు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. రాబో రోజులలో డిసెంబర్ చివర లేదా జనవరి మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు. అది సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటువంటి ఛాన్స్ ఉన్నట్టుగా ప్రచారం సాగుతూ ఉంది. ఎన్నికల సంబంధించిన ఎన్నికల కమిషన్ కూడా ఆ విధంగా అడుగులు వేస్తున్నట్లుగా సమాచారం అందుతా ఉంది. మొన్న జరిగినటువంటి మహాధర్నాలో కింగ్ మేకర్ మార్కుని ఎమ్మెల్సీ రవీందర్ రావు నమోదు చేశారు, దాన్ని ప్రూవ్ చేశారు అనేది స్పష్టమైంది. అంటే మిగతా నేతలంతా కూడా ఒక పక్క లేడీ సింగంగా ఉండే కవిత, పులిలా గర్జించే శంకర్ నాయక్, రాజకీయ ఉద్దండుగా కొనసాగుతున్న రెడ్డి నాయక్, రాజకీయంలో బీఆర్ఎస్ లో కీలక పాత్ర పోషిస్తూ బీఆర్ఎస్ కు విధేయురాలుగా ఉంటూ కేసీఆర్ తన తండ్రిగా లాంటి వాడిగా భావించే సత్యవతి రాథోడ్, వీళ్ళందరూ ఉండంగా మొన్న జరిగిన మహాధర్నాలో ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు గాలి వీచింది. ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది, ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, గిరిజన నేతలు, గిరిజన మాజీలు, మాజీ మంత్రులు ఎటువంటి ఆలోచన, ఎటువంటి పరిస్థితులను అధిష్టానం దగ్గర ఏమని చెప్తారు, అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మహాధర్నా విజయవంతానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెసే కారణమైందని చెప్పి ప్రజలు, విశ్లేషకులు, విశ్వసనీయ వర్గాలు అందరూ కూడా ఈ అంశం మీద చర్చించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నిర్ణయాల వల్లనే కేటీఆర్ మహాధర్నాలో హీరో అయిపోయాడు అనే చర్చ ఇప్పుడు సాగుతోంది. మహాధర్నా సక్సెస్ అయింది. మరోపక్క గిరిజనులుగా అండగా ఉంటామని చెప్తున్నటువంటి కేటీఆర్ నాయకత్వంలో brs party ఎలాంటి అడుగులు వేయబోతుంది? మొన్న జరిగిన మహాధర్నాకు సంబంధించి dhruva tv ఈ విశ్లేషణలో వాస్తవాస్తవాలు ఏంటి అనేది మీరు కామెంట్ బాక్స్ లో ఏం జరిగింది, మొత్తం సభ సంబంధించినటువంటి అంశాల విషయంలో మీ నిర్ణయాన్ని, మీ ఆలోచనల్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. మరో అంశంతో ముందుకొస్తాను, అది కూడా సంచలనమైనటువంటి విశ్లేషణ ఉంటుంది. చూస్తూనే ఉండండి dhruva tv. నమస్తే.